హాయ్ ఫ్రెండ్స్, టాలీవుడ్లో ప్రేమించి పెళ్లి చేసుకుని ఆ తర్వాత విడాకులు తీసుకున్న జంటలు చాలానే ఉన్నాయి. ప్రేమించి పెళ్లి చేసుకోవడం, ఆ తర్వాత మనస్పర్ధలు వచ్చి విడిపోవడం చూస్తూనే ఉన్నాం. రీసెంట్గా టాలీవుడ్లోనే టాప్ లవ్ బర్డ్స్ లా కనిపించిన సమంత, నాగ చైతన్య కూడా విడాకులు తీసుకున్నారు. ఇక అక్కినేని ఫ్యామిలీలోనే మరో హీరో కూడా హీరోయిన్ ని పెళ్లి చేసుకుని ఆ తర్వాత విడాకులు ఇచ్చిన సంగతి తెలిసిందే. ఆ హీరో మరెవరో కాదు, నాగ్ మేనల్లుడు హీరో సుమంత్. టాలీవుడ్ లో సుమంత్ స్టార్ హీరోగా రాణించలేకపోయినా అతనికి కొంతమంది అభిమానులున్నారు. దివంగత లెజెండరీ స్టార్ ఏఎన్ఆర్ కు అత్యంత ఇష్టడు అయిన మనువడు యార్లగడ్డ సుమంత్. సుమంత్ నటన మరియు సినిమాలను ఇష్టపడేవారు చాలా మంది ఉన్నారు. సుమంత్ గత కొంతకాలంగా సరైన హిట్ లేకపోవడంతో సినిమాలో ముఖ్యమైన పాత్రలో సైతం నటిస్తున్నారు. ఇటీవల విడుదలైన సీతారామం సినిమాలో కీలక పాత్రలో నటించి మెప్పించారు. ఈ సినిమా బ్లాక్ బస్టర్ అయింది. మరోవైపు హీరోగా కూడా అడపాదడప సినిమాలు చేస్తున్నాడు. ఇదిలా ఉండగా సుమంత్ హీరోయిన్ కీర్తిరెడ్డిని ప్రేమించి పెళ్లి చేసుకున్నాడు. కీర్తిరెడ్డి అర్జున్ సినిమాతో మంచి గుర్తింపు తెచ్చుకుంది. ఇక సుమంత్ సోదరి ద్వారా అతనికి కీర్తిరెడ్డితో పరిచయం ఏర్పడింది. ఆ పరిచయం కాస్త ప్రేమగా మారడంతో సుమంత్, కీర్తిరెడ్డి 2004లో పెళ్లి చేసుకున్నారు. కాగా పెళ్లైన రెండేళ్లకే ఈ జంట విడాకులు తీసుకుంది. కీర్తిరెడ్డి సుమంత్ను సినిమాలు వదిలేసి అమెరికా వచ్చేస్తే అక్కడ వాళ్ళ ఫ్యామిలీస్ బిజినెస్ చూసుకోవచ్చని కోరగా సుమంత్ అందుకు నిరాకరించాడు. చివరకు ఆ గ్యాప్ పెద్దది కావడంతో విడాకులు తీసుకున్నారు. విడాకుల తర్వాత కీర్తిరెడ్డి రెండో పెళ్లి కూడా చేసుకుంది. ఇక సుమంత్ విడాకుల తర్వాత మళ్లీ పెళ్లి చేసుకోకుండా ఉండిపోయారు. అయితే రీసెంట్ గా మంచు మనోజ్ రెండో పెళ్లికి రెడీ అవుతున్నట్లుగా వార్తలు వినిపిస్తున్న సంగతి తెలిసిందే. దాంతో సుమంత్ ఎందుకు మళ్లీ చేసుకోవడం లేదు అని చాలా మంది ఫీల్ అవుతున్నారు. కాగా తన రెండో పెళ్లి విషయంపై సుమంత్ గతంలో క్లారిటీ ఇచ్చాడు. కీర్తిరెడ్డితో విడాకుల తర్వాత చాలా సంతోషంగా ఉన్నానని చెప్పారు. పెళ్లి చేసుకోవాల్సి వచ్చినప్పుడు చేసుకుంటా అంటూ కామెంట్ చేశాడు. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.